తిరుమలలో తెలుగు సంవత్సరం మొట్టమొదటి పండుగ ఉగాదిని పురస్కరించుకుని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పుష్ప అలంకరణ చేసింది టీటీడీ. ముఖ్యంగా ఆలయంలోని ధ్వజస్తంభం, రంగనాయకుల మండపంతో పాటు అద్దాల మేడను వివిధ రకాల పండ్లు మరియు పుష్పాలతో అలంకరించి విద్యుత్ దీపాలతో ఆలయ గోపురం, ఆలయం చుట్టూ పరిసర ప్రాంతాలను గోవిందనామాలతో అలంకరించారు. అలాగే ఆలయం వెలుపల పుష్పాలతో అలంకరించిన రామలక్ష్మణ హనుమంతులతో పాటు చిన్ని కృష్ణుడు అవతారాలను టీటీడీ గార్డెన్ డిపార్ట్మెంట్ వారు ఏర్పాటు చేశారు.
भाई साहब निकलते हैं फोटो।
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.